హే జై శ్రీరామ్ అందరికీ, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంది అని అంటే, సో మన ఏదైతే పెరు బ్రీడర్ అయితే ఉండేనో మనకి పెట్టే, సో దాన్ని మనము గుడ్ల కోసం అయితే పొదిగేసినాం కదా. నాకు తెలిసి ఇవాళకి ట్వంటీ టూ డేస్ అయితే అయింది. ఇవాళకి హ్యాచ్ అయితే కావాలా పిల్లలు. సో ఒకసారి చూద్దాము. దానికంటే ముందు ఏంటంటే మనం ఇదంతా క్లీన్ అయితే చేసుకోవాలా. క్లీన్ చేసుకొని జర వాటర్ అయితే కొట్టేసేయాలా. ఎందుకంటే ఇప్పుడు అన్ని పొదుగు మీదనే ఉన్నాయి మనకి. ఇది ఒకటి వైట్ పొదుగు మీదనే ఉంది, ప్లస్ మళ్ళీ ఇది తీసి మార్కాని ఇది పొదుగు మీదనే ఉంది. ఇంకా కొన్ని ఎగ్స్ ఉండే, సో ఎగ్స్ వచ్చేసి ఆడ పొదిగేసిన. ఇక అవి ఫస్ట్ మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని మన లోపట పిల్లలు ఎన్ని హ్యాచ్ అయినాయి, గుడ్లు ఎన్ని హ్యాచ్ అయినాయి ఒకసారి చూద్దాము.
అయితే వేసేసుకున్నాం.
సో కాబట్టి వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడరి. ఇంకేమైనా కావాలనుకుంటే కింద కామెంట్ అయితే పెట్టేసుకోరి. అట్లనే నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఇస్తుంది, ఇక్కడ మూల కనిపిస్తుంది రైట్ ఇక్కడ. సో ఆడ కూడా అయితే ఫాలో అయితే అయిపోరు. నా కోడి పెట్టే నీళ్ళ కోసం ఆగమవుతుంది, నీళ్ళు అయితే పోసేస్తా.
ఇలాంటికైతే ట్వంటీ టూ డేస్ అయితే ఫినిష్ అయినది. ఇది చూడనీకైతే వచ్చేసరికి ఇది బయటకైతే వెళ్ళింది ఇది. సో ఇది బయటకు వెళ్ళింది, పిల్లలు వచ్చేసి అయితే ఓ సో మన పిల్లలు అయితే హ్యాచ్ అయితే అయిపోయినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది ఎగ్స్ అయితే హ్యాచ్ అయితే అయిపోయినాయి. సో ఈ తొమ్మిది దాంట్లోకించి మోర్ త్రీ ఎగ్స్ అయితే ఉన్నాయి ఇంకా హ్యాచ్ కావడానికి, ఇంకా కాలేవు. సో ఇవి మేబీ ఇవాళ నైట్ వరకు అయితే హ్యాచ్ అయితే అయిపోతాయి. ఒక పిల్ల సో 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 హో షెట్ మ్యాన్, ఇది ఇంట్లోకి చెల్లినప్పుడు దాని తల్లి దొక్కినట్టున్నది, చనిపోయింది. సో మిగతా ఈ టూ అయితే ఈ త్రీ ఎగ్స్ని అయితే మనము తీసేసేయాలి ఇప్పుడు.
సో ఫైనల్ అయితే మనం వీటిని బయటకైతే వదిలేసినాము. మనకి అంటే ఈ బ్లాక్కి ప్లస్ మన ఏదైతే అబ్రాస్ పుంజు ఉందో దానికి వెళ్ళినాయి. కానీ కలర్స్ ఏంటంటే మనకి దగ్గర దగ్గర అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయి మనకి ఇలా. అంటే నాకు అర్థమవుతలేదు ఈ బ్రౌన్ కలర్ ఏ కలర్ అవుతుందో అర్థమవుతలేదు. ఈ బ్లాక్ కలర్ అంటే మనకి డేగ పచ్చకాకో అవైతే అవుతాయి, కానీ ఆ రెండు కలర్లు ఏవైతే అర్థమవుతలేదు. సో మీకు ఎవరికైతే తెలిస్తే కింద కామెంట్ అయితే పెట్టేసేయరి. సో ఇలా వీడియోనైతే ఇది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఒకటి రెండు అందులో మూడు ఇవైతే ఉన్నాయి. ఇక ఇవి వెళ్ళేదాకా ఇవి రిజల్ట్ ఎట్లుంటుందో ఒకసారి చూద్దాము. సో కాబట్టి వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసేసారు. Thank you for watching. మళ్ళీ సైజ్ పెడతాను. జై శ్రీరామ్.